అందరికీ నమస్కారం అండి.
కింద దింపండి.
ఈవేళ టూరిజం మినిస్టర్ గారు, టూరిజం సెక్రటరీ గారు అందరూ కూడా ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసి అందరినీ పిలిచారు. చాలా సంతోషం. ఇంకేదంటే ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే టూరిజం డెవలప్ చేసినప్పుడే అభివృద్ధి చెందుతుంది, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుందన్న విషయం అందరికీ తెలుసు. అయితే విశాఖపట్నంలో టూరిజం డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి మొత్తం ఇక్కడ ఈ ప్రాంతం వరకు ఇన్ని అవకాశాలు ఉన్నా గత ఐదు సంవత్సరాలు టూరిజం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. చేసింది ఏమీ లేదు. మనకి చాలా అవకాశాలు ఉన్నాయి, వనరులు ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ మీటింగు ఇంతతో ఆగకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా టూరిజం డెవలప్ చేయడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. అందుకే నేను మాట్లాడినప్పుడు కూడా దీన్ని పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ఎంతసేపు అప్లికేషన్ పెడుతున్నారు, ఇన్వెస్టర్స్ వస్తున్నారు, దాన్ని కొరీలు వేస్తున్నారు. అలా కాకుండా ఎస్ఆర్ నో అప్లికేషన్ పెట్టిన తర్వాత విత్ ఇన్ షార్ట్ టైంలో ఎస్ఆర్ నో చెప్తే టూరిజం డెవలప్ అవుతుంది. మన టూ టెంపుల్ టూరిజం ఉంది, అవసరమైన బీచ్ ఉంది, తర్వాత ఇక్కడ స్పోర్ట్స్ టూరిజం కూడా డెవలప్ చేయొచ్చు. వాళ్ళకి మనకి మంచి ట్రైబల్ ఏరియా ఉంది, బ్యూటిఫుల్ ఏరియా ఉంది. ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుంటే, లింకప్ చేసుకుంటే one of the best tourism spot Visakhapatnam అవుతుందని నమ్మకం నాకైతే ఉంది. అందుకే ఇది ఈ మీటింగ్లో రావాలని ప్రత్యేకంగా రా వచ్చాను, రాత్రి వచ్చాను నేను. మా చెప్పి నార్మల్ చెప్పి చెప్పడమే కాదు, మినిస్టర్ గారు కూడా చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. సెక్రటరీ గారు కూడా సీనియర్ సెక్రటరీ వచ్చారు. మేము అందరం కలిసి విశాఖపట్నాన్ని ఒక టూరిజం హబ్గా, ఒక టూరిజం స్పాట్గా డెవలప్ చేయడం కోసం సాయశక్తితో కృషి చేస్తాం. అలాగే మీ మీడియా వాళ్ళు కూడా, మీడియా కూడా అవసరం, ఏదైనా నా గురించి చదవాలంటే మీడియా కూడా అవసరం, ప్రచారం అవసరం. మీరు కూడా విశాఖపట్నం తాలూకు అందచందాలని, అరకు వ్యాలీ తాలూకు అందచందాలని, మనకున్న అవకాశాలని ప్రజలకు చెప్పి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం మీరు కూడా మీ వంతు సహాయం చేయమని చెప్పి మీ అందరికీ కోరుకున్నాను.
సార్, దావోస్ పర్యటన అభివృద్ధి పరంగా ఎట్లా చూడొచ్చు అంటారు సార్?
సార్, లోకేష్
ఏదమ్మా
మనకు దావోస్ పర్యటన అభివృద్ధి పరంగా ఎట్లా చెప్తారు?
అది పొలిటికల్ అవుతుంది, వద్దులే.
sir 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 T D P senior leader గా లోకేష్ ని డిప్యూటీ సీఎం చేయాలని ఒక డిమాండ్ ని తెరపైకి తీసుకొచ్చారు.
political గా కాకుండానే sir.
ఏ విధంగా చూస్తారు? పొలిట్ బ్యూరో సభ్యులుగా మీ పార్టీ లీడర్లు.
డిమాండ్ ఎవరు చేస్తారండి? మేమెవరు డిమాండ్ చేయడానికి? ప్రజలు నిర్ణయించాలా?